హాయ్ ఫ్రెండ్స్, ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి వీడియో అయితే రీచ్ అయితే వెళ్తుంది. అలాగే నాకు కొంచెం బూస్టప్ కింద కూడా ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ పెయ్య దూడ, ఈ పడ్డ అమ్మకానికైతే ఉంది.
అంటే ఈ దూడ ఒకటే కాదు, గేదె కూడా దీని తల్లి కూడా అమ్మకానికి ఉంది. రెండు కలిపి అదైతే ఒంటిపూట పాలిస్తుంది. రెండు కలిపి బేరం అయితే ఉంది. కావాలంటే విడిగా ఒకవేళ ఓన్లీ పెయ్యి దూడ కోసం మంచి పడ్డ కోసం చూస్తే ఇది విడిగా తీసుకోవచ్చు అనమాట. విడిగా కూడా అమ్మేస్తారు. అది ఒంటిపూట మూడు లీటర్ల పాలైతే ఇస్తుంది. తొలిసూరు పెయ్యి అన్నమాట. గేదె కూడా చాలా మంచిది. ఒక కొమ్ము కొద్దిగా డొలకైతే ఊడింది. దాని బుర్ర కూడా చాలా మంచిది. గేదె కూడా బాగుంటుంది, రకం అన్నమాట. ఒకవేళ ఈ రెండు జత మీద కావాలి అంటే మీరు జత మీద తోలుకు వెళ్ళొచ్చు, లేదంటే సింగిల్గా ఈ దూడ కావాలంటే దూడ తీసుకుని తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఈ రెండు కలిపి జత మీద అయితే ఫిక్స్డ్ రేట్ అరవై వేలు అయితే చెప్తున్నారు. దూడ గేదె కలిపి ఒంటిపూట పాలిస్తుంది. అది అయితేనే పొల్లు రెండు నెలలు అవుతుందంట, కానీ కడితే కట్టింది లేదు అనేది బూసి అయితే ఇవ్వలేరు, చెవిడు బూసి అయితేనే. గేదె దూడ రెండు కూడా మంచి రకం అన్నమాట. తయారవుతే ఎంత లేదనుకున్నా దూడ ఒక తక్కువలో తక్కువ డెబ్బై వేలు వేసుకున్నా గేదె ఒక తొంభై వేలు దగ్గర దగ్గరగా వస్తుంది. తొంభై డెబ్బై అంటే లక్ష అరవై వేలు దాకా వస్తాయి మంచిగా తయారు చేసి అమ్ముకుంటేనే. ఈ రెండు కలిపి ఇప్పుడైతే ప్రస్తుతం అయితే అరవై వేలు అయితే చెప్తున్నారు. అంటే ఒక లక్ష రూపాయల వరకు రెండాటిని తయారు చేసుకుంటే ఒక లక్ష రూపాయల వరకు మిగులుతాయి. రెండు కూడా మంచియే, కొన్నాళ్ళు పాలు కూడా తాగొచ్చు. ఒకవేళ అంటే అంత క్లియర్గా పాలు ఇస్తుందని అయితే తన దగ్గర అయితే ఇస్తుంది, మన దగ్గరకు వచ్చి ఇస్తుందా ఇవ్వదా అని అంత నమ్మకం అయితే పెట్టుకోలేము నిజానికి. కానీ ఇస్తుంది, దాని కొట్టు పొదుగుని బట్టి ఇస్తుందని అనుకుంటున్నాను. ఇవ్వకపోతే ఏమని, దానికి పొదుగు అయితే కొంచెం బాగానే ఉంది, పాలు ఒంటిపూట అయితే ఇస్తుంది నాకు తెలిసి. ఈ రెండు ఫిక్స్డ్ రేట్ అరవై వేల మీద అయితే ఉంది. మేమైతే యాభై ఎనిమిది వేల వరకు వెళ్ళాము. వెళ్ళడం అయితే రెండు కలిపి ఆ ఒక్కరికి రెండు వేల దగ్గర బేరం అయితే ఆగింది. రెండు వేలు ఇవ్వలేదు. మాకు ఆటో ఛార్జీ కాయిదా కలిపి అరవై వేలు అవుద్ది కదా అని లెక్కేసాం, కానీ తను ఇవ్వట్లేదు యాభై ఎనిమిదికి అడిగినా కూడా. ఒకవేళ దూడ విడిగా కావాలి అంటే ఇరవై వేలకి ఇస్తానని అయితే చెప్తున్నాడు. ఒకవేళ దూడ చిన్నదే కాకపోతే ఇరవై వేలు అంటే దూడ రకాన్ని బట్టి తీసుకోవచ్చు, కానీ ఒక పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల లోపల అయితే తీసుకోవచ్చు. ఇరవై వేలు అని చెప్తున్నాడు. ఒకవేళ ఎవరికైనా కావాలంటే చెప్తున్నాను విడిగా దూడ కానీ, లేదు రెండు కావాలంటే రెండు అట్ల మీద జత మీద అరవై వేలకి తీసుకుంటానంటే పర్వాలేదు, మీ ఇష్టం. పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయితే నేను తీసుకెళ్ళి అయితే కొనిపెడతాను. మీరు నార్మల్గా అరవై వేలు లెక్కేసుకుంటారేమో, రెండు వేలు కాయిదా అయితే ఇవ్వాల్సి ఉంటుంది కొన్నందుకు. ఇది కూడా ముందుగానే చెప్తున్నాను. అరవై రెండు వేలు అయితే అవుద్ది మొత్తం గేదె దూడ కలిపి. తయారవుతే లక్ష అరవై వేలు కన్ఫామ్గా వస్తాయి. అంటే అరవై ఏటు కొంటే ఇప్పుడు ఒక లక్ష రూపాయలు అయితే మిగులుతాయి అన్నమాట రెండు కలిపి తయారు చేసుకుంటేనే. ఒకవేళ అది కానీ రెండు నెలలు అయింది అంటున్నాడు. ఒకవేళ పొట్టి పొల్లింది నిజంగా కన్ఫర్మ్ అయితే అది ఇంకా బెనిఫిట్ అని చెప్పుకోవచ్చు మీకు.
పోలీసు ఉంటే ఇంకా డైరెక్ట్ గొడవ లేదు. ఒక ఎనిమిది నెలలు మేపితే గేదె అయితే తొంభై వేలు దాకా వస్తుంది. అంటే ఒకవేళ కడితే కనుక అది మనం అంత క్లియర్గా అయితే చెప్పలేము, ఏమో దాని అదృష్టం బట్టి ఉంటుంది, మన అదృష్టాన్ని బట్టి. దీని అడ్రస్ వచ్చి ఈస్ట్ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా అన్నమాట. ఇక్కడ ఎవరికన్నా సరే కావాలి అంటే రెండు ఆటల మీద నేను జత మీద తోలుకెళ్తా అంటే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే బూస్టప్ కింద అయితే ఉంటుంది. అలాగే మన రేపొద్దున్న అయితే ఒక శివుడి గేదె అమ్మకానికి అయితే ఉంది, దాని వీడియో కూడా పెడతాను ఒకవేళ కావాలంటేనే. అదైతే కాస్ట్ అయితే లక్ష పైనే ఉంది మరి మలిచూరేత, కుదిరితే దాన్ని కూడా చూసుకుందరు కానీ. అలాగే తొలిసూరి పెయ్య ఎక్సలెంట్ ముర్రాజాతి పెయ్య అయితే ఒకటి ఉందన్నమాట. ఒకసారి మీకు విజయవాడ తొలిపై వీడియో అయితే పెట్టిన శివుడి గద్ది, దానికి ముప్పై ఆరు వేల పైన వ్యూస్ అయితే వచ్చినాయి. కొన్ని వందల మంది ఇప్పటికీ ఫోన్ అయితే చేస్తూనే ఉన్నారు. అప్పటి నుంచి అది దగ్గర దగ్గర ఐదు నెలలు నాలుగు నెలలు కూడా అవ్వచ్చు, లేదా మూడు నెలలు అవ్వచ్చు పెట్టి. అంత క్లా అంత బాగుంటుంది అన్నమాట పెయ్య. ఇంచుమించు దానికిలాగే ఉంటుంది ఇది కూడాని, దానికంటే ఇంకా చిన్న బుర్ర అన్నమాట ఇది. జస్ట్ నాలుగు అంగుళాల కొమ్ము ఉంటుంది అంతే. అటువంటి పెయ్య అన్నమాట ఇది కూడాని. దానికి అయిపోయిన తర్వాత కూడా ఈ మూడు నెలల తర్వాత కూడా కాల్ చేసే వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. అది వీడియో కూడా రీచ్ బాగా వెళ్ళింది. అటువంటి పెయ్య ఇంకోటి అయితే ఉంది. దాని వీడియో అయితే మీకు రేపొద్దున్న రెండు మధ్యాహ్నం రెండు ఆ టైం అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. అదైతే సనకొట్లు మాత్రం ఏకంగా తొలిపెయ్యనే కానీ మూడు అంగుళాల సనకొట్లు అయితే మంచి లైన్గా అయితే ఉన్నాయి సనకొట్లు కూడాని. గేదె పొదుగైతే లోపల పొదుగు కింద ఉంది ప్రస్తుతానికి. అది చేస్తానే అనుకుంటున్నాను, ఇంకా టైం అయితే ఉంది, ఒక ఇరవై రోజులు టైం అయితే ఉంది వేయడానికి. మంచి పెయ్యి అనమాట. దాని కాస్ట్ గట్రా రేపొద్దున్న వీడియోలో అయితే చెప్తాను, మొత్తం వీడియో క్లియర్గా ఎడిట్ చేసి మీకు చూపిస్తాను రేపు చూద్దరు కానీ. రెండు ఆ టైం అయితే అప్లోడ్ చేస్తాను. మంచి తొలిపై కోసం చూస్తుంటే అది సూపర్ పెయ్యి అని చెప్పుకోవచ్చు. అలాగే వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు లైక్ చేస్తే మరిన్ని వీడియో చేయడానికి నాకైతే బూస్టప్ ఉంటుంది. తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. అలాగే మీరు ఒకవేళ ఎవరైనా సరే గేదెలు సేల్ చేయాలనుకున్న వారు ఉంటే సైనిక్ స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ ద్వారా వీడియో అయితే పంపితే ఒకవేళ నచ్చితే నేనైతే దగ్గరలో ఉంటే వచ్చి బేరమాడి అయితే కొనుక్కుంటాను. లేదు ఒకవేళ మన ఛానల్లో ఎవరైనా సరే గేదెలు సేల్కి ఉన్న గేదెల వీడియోస్ అప్లోడ్ చేయాలి అంటే ఫైవ్ హండ్రెడ్ పో ఫోన్పే అయితే చేయవలసి ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీరు డైరెక్ట్ కాగిత వ్యక్తి లేకుండా కానీ మీకు కస్టమర్సే కాంటాక్ట్ అవుతారు కాబట్టి డైరెక్ట్ మీరు నచ్చిన రేటుకి వీలైనంత వరకు అమ్ముకోవడానికి అయితే ఉంటుంది. అలాగే డైరెక్ట్ రైతులే మిమ్మల్ని అప్రోచ్ అయ్యి కొనుక్కుంటారన్నమాట.
అలాగే మన ఛానల్లో తడిపి గేదెలు, అలాగే పాడి గేదెలు, అలాగే ఆవులు, అలాగే పడ్డాదోళ్ళు అన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉంటాయన్నమాట. ప్రతి వారం కూడా ఓ రెండు మూడు కొని అమ్ముతూ ఉంటాము. లేకపోతే ఒకవేళ మన దగ్గర కొన్నవి లేకపోయినా సరే రైతుల దగ్గర ఊళ్ళ మీద తిరగడానికి వెళ్ళినప్పుడు, లైన్కి వెళ్ళినప్పుడు మనకి ధర కుదరక ఉండిపోయి, అలాగే మేము అమ్ముకోవడానికి బేరగాళ్ళం కాబట్టి మేము అమ్ముకోవడానికి ఇంకా మిగలవనుకున్నాయి, మేము కొనడానికి కుదరవు కదా. అవి రైతులకి సంతలో కొనే రేట్ల కంటే కూడా రైతుల దగ్గర కొన్నప్పుడు కొంచెం తక్కువకే వస్తాయి. అందువల్ల రైతులకు ఉపయోగపడేవి కూడా వీడియోస్ రూపంలో పెట్టడం అయితే జరుగుద్ది. ఒకవేళ మీరు కావాలి అనుకున్నప్పుడు నచ్చిన దానికి స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి వస్తే నేనైతే తీసుకెళ్ళి కొని పెడతాను. కొన్నందుకు రెండు వేలు కాయిదా అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ప్రతి వీడియోలో కూడా ముందుగానే చెప్తున్నాను నేను. నార్మల్గా బయట ఊళ్ళ మీద కొని కాయిదాతను అయితే అక్కడక్కడ తిప్పి అలా కొంటారు. మనం అలా కాదు కదా, మనం ఉండే ప్లేస్ వేరు, మనం లైన్కి వెళ్ళినప్పుడు తిరుగుతాం కాబట్టి అంత దూరం వచ్చి చూపించి కొనాలన్నా కూడా కొంచెం కష్టమే కాబట్టి చెప్తున్నాను అందుకని. అలాగే మేము ఒకవేళ సంతలో ఎవరికైనా కొనిపెడితే ఐదు వేల నుంచి ఐదు వేల వరకు కాయిదా అయితే మేము తీసుకుంటాం నార్మల్గా అయితేని. ఒకవేళ మీరు ఎవరైనా సరే రైతులు కొన్నా సరే సంతలో ఐదు వేలు కాయిదా అయితే నొక్కు పెడతారు. మామూలుగా బేరగాడితో అయితే మాట్లాడుకుంటారనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయితే రావచ్చు. నేనైతే తీసుకెళ్ళి కొని పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికన్నా ఉపయోగపడుతుంది అనుకుంటే వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే అవ్వండి. మరొక ఇంట్ర మరొక వీడియోతో రేపు రేపు కట్లే మధ్యాహ్నం ఆ తొలిపై వీడియో అన్నాం కదా, అదైతే అప్లోడ్ చేస్తాను. దాన్ని కూడా ఒకవేళ కావాలంటే చాలా మంచి పేయ, మిస్ అవ్వకుండా. మరి చాలామంది అయిపోయిన తర్వాత కాల్ చేసి అయితే అడుగుతున్నారు, ఇది అవ్వకముందే మీరు కొనుక్కుంటే బెస్ట్ అని అయితే చెప్తున్నాను. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ కింద వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో కలుద్దాం మధ్యాహ్నం.